జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. సంసార సాగరం నాదే, సన్యాసం శూన్యం నాదే. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. ఇది సాంగ్. ఇప్పుడు టాపిక్ ఏంటంటే ప్రెజర్ తట్టుకోలేక, అంటే ప్రేమించిన వాళ్ళు, మనసుకు నచ్చిన వాళ్ళు దూరం అయ్యారనో లేకపోతే దూరం పెట్టారనో, మనం అనుకున్నది లైఫ్లో జరగలేదనో, ఎట్లా జరుగుద్దండి? ఇదేమైనా మనము డైరెక్ట్ చేసిన సినిమా మనం అనుకున్నట్టు జరగడానికి? ఇలా ఏవో రీజన్స్ చెప్పి హఠాత్తుగా మనలో వైరాగ్యం పుట్టుకొస్తుంది. ఆ వైరాగ్యం నిజంగా ఆ క్షణాన పుట్టిందా, ఆలోచించగా పుట్టిందా అంటే అది కూడా క్లారిటీ ఉండదు. ప్రతి ఒక్కరి లైఫ్లో ఒడిదుడుకులు అలాగే వస్తాయి. ఎకనామికల్గా అవ్వండి, మెంటల్లీ ఇంకేమైనా సమస్యలు అవ్వండి, ఇంకేదైనా సరే. మొత్తానికి వయసు ఉడికిపోకుండానే వైరాగ్యం పుట్టుకొస్తుంది ఇప్పుడు కొత్తగా యూత్లో. ప్రతి ఏటా కొన్ని లక్షల మంది కుంభమేళ టైంలో, కొన్ని లక్షల మంది, మహాకుంభమేళ అయితే మరీ ఎక్కువ, మన అంచనాకు దాటి అనమాట. కొన్ని లక్షల మంది యువతి యువకులు కూడాను సన్యాసులుగా మారిపోతున్నారంట. ఇది నేను చెప్పిన మాట కాదు, ఇండియన్ ఆర్కియాలజిస్ట్ అండ్ మన సనాతన సాంప్రదాయాలకు సంబంధించిన ఒక సర్వే అనమాట నిర్వహించిందన్నమాట. ఇంతమంది అందరూ సన్యాసులు అయిపోతే దేశమే సన్నాసం అయిపోద్ది, దేశమే సన్నాసుల పాలైపోద్ది. అందరూ ఎందుకండి సన్యాసులు? అసలు జీవితం గురించి తెలియాలంటే భగవద్గీత ఫస్ట్ చదవడం. కర్మయోగం అని ఒకటి ఉంటుంది, జ్ఞానయోగం, కర్మయోగం. జ్ఞానయోగం గొప్పదా, కర్మయోగం గొప్పదా అంటే మన పనిని మనం చేసుకుంటూ సన్యాసుల బ్రతకడమే కర్మయోగం, దేన్ని ఫలాన్ని ఆశించకుండా. అదే కదా సింపుల్గా. మరి ఇవన్నీ తెలిసి చదివి ఏం చదువుతారో మళ్ళీ ఇప్పుడు కూడాను మళ్ళీ ఈ సన్యాసం వెళ్ళిపోదాం, ఎటో వెళ్ళిపోదాం. ట్రావెలింగ్ అనేది ఆల్వేస్ గుడ్, కానీ హఠాత్తుగా మీకు ఎవరికైనా సరే ఇలా వైరాగ్యం పుట్టుకొచ్చి ఎవరు నాకు లేరు, ఎవరు నాకేమీ కారు అన్న ఫీలింగ్తో మాత్రం ఎక్కడికి వెళ్ళాలని ఆలోచన చేయొద్దు. ఇప్పుడు ఓకే, ఈ టాపిక్ ఎందుకు చెప్తానంటే నాకు బాగా తెలిసిన ఫ్రెండ్ ఒకరు రీసెంట్గా చాటింగ్ కన్వర్సేషన్లో, ఫోన్ కన్వర్సేషన్లో ఈ మాట చెప్పాడు. నేను వెళ్ళిపోతాను బ్రో దూరంగా, ఆకులు అడములు ఆకులు అడవులులోకి, అదే అడవులు ఆకులు ఏదో ఎలాగో బతికేస్తాను, ఎలాగో ఉంటాను, కానీ మనుషులు లేని చోటుకి వెళ్ళిపోతాను అనేసి. ఒకటి చూడండి, అరకైనా సరే ఈ అడవులైనా సరే ఓ 2-3 రోజులు ఉంటే అవి కూడా బోర్ కొట్టేస్తాయి. ప్రశాంతత అనేది మన మైండ్లో మనం ఏర్పరచుకోవాలి. ప్రశాంతత ఉన్నోడికి చుట్టూ సంత ఉన్నా సరే ప్రశాంతతే. వాడు మైకంలో వాడు ఉంటాడు, వాడు ఆలోచనలో వాడు ఉంటాడు, ప్రశాంతంగానే బతుకుతాడు. మైండ్లో ఇక్కడ ప్రశాంతత లేకపోతే నువ్వు ఎక్కడున్నా వేస్టే. నీకు ప్రశాంతమైన శ్మశానంలో వదిలినా నీ బుర్ర 33 ఆలోచిస్తుంటాయి. అసలు మనస్సే పెద్ద కురుక్షేత్రం అన్నది ఒక ఫిలాసఫర్. సో ఇక్కడ సెట్ చేసుకోండి, అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్, అంతే, ఏం లేదు. ఈ వైరాగ్యం ఉంటే మంచిదే, ఎవరు మనకేమి కారు, ఏది మనకి శాశ్వతం కాదు అని కూడా మంచిదే. కానీ మరీ అది తలకెక్కించుకొని సన్యాసం వెళ్ళడం అనేది వేస్ట్. Thank you. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, సన్యాసానికి పోయావంటే సన్నాసిగా మారుతావు. బయపడి పారిపోయే సన్యాసం కన్నా తట్టుకొని నిలబడే కర్మయోగం గొప్పది.